వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారుతుంది. దీని ప్రభావంతో మనం చూసుకుంటే నిన్న అర్ధరాత్రి నుంచి కూడా కర్నూలు వైపుగా కానీ, హైదరాబాద్ వైపుగా కానీ, మహబూబ్నగర్ వైపుగా, నల్గొండ వైపుగా, అలాగే మాచర్ల పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు మనకి మార్కాపురం పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల తీవ్రమైన వర్షాలు నాన్ స్టాప్గా కొనసాగుతున్నాయి. అలాగే ఉదయం నుంచి కూడా మనం చూసుకుంటే ఏపీ తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో వాతావరణం మారటం జరిగింది. పలు చోట్ల జల్లులు కంటిన్యూస్గా కొనసాగుతూనే ఉన్నాయి. మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు కొనసాగుతుంటే ఇంకొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం మనం చూసుకుంటే కరీంనగర్ పరిసర ప్రాంతాలు, అలాగే రామగుండం పరిసర ప్రాంతాలు, సిద్దిపేట పరిసర ప్రాంతాలు, సిరిసిల్ల పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే మరొకసారి మొదలవటం జరుగుతుంది. అలాగే హైదరాబాద్ నగరంలో ఎడతెరపు లేని కంటిన్యూస్గా వర్షాలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని నాన్ స్టాప్ రైన్స్ అయితే చాలా ప్రాంతాల్లో కొనసాగుతున్నాయి. అలాగే ముఖ్యంగా ఇటు ఏపీలో కూడా చాలా ప్రాంతాల్లో కంటిన్యూస్గా నాన్ స్టాప్ రైన్స్ అయితే కొనసాగుతున్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారుతున్న క్రమంలో దీని ప్రభావంతో మరొక 48 గంటల పాటు ఏపీ తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో వర్షాల తీవ్రత అధికంగా ఉండే అవకాశం ఉంది. అలాగే గాలుల తీవ్రత బలంగా ఉండే అవకాశం ఉంది. చల్లటి వాతావరణం ఇది పూర్తిగా కూడా ఇది వర్షాకాలమా అలాగే చలికాలం అప్పుడే వచ్చేసిందా అన్నట్లుగా మనకి ఒక వైబ్ వచ్చే అవకాశం అయితే ఉంది. చలి తీవ్రత పలు ప్రాంతాల్లో కొంచెం పూర్తిగా కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది ఈ చల్లటి వాతావరణం వల్ల. అలాగే మరొక పక్కన అక్కడక్కడ భారీ ఉరుములు, పిడుగులు, అలాగే కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు కూడా ముంచెత్తే అవకాశాలు వర్షాలు అధికంగా ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే రేపు ఇది ఉత్తరాంధ్ర తీరానికి అలాగే దక్షిణ ఒడిశా తీరానికి దగ్గరలో రేపు ఇది ఈ అల్పపీడనం వాయుగుండంగా మారిన తర్వాత తీరాన్ని తాకబోతుంది. దీని ప్రభావంతో మరొక 48 గంటల పాటు మనకి తెలంగాణ రాష్ట్రంతో పాటుగా కర్నూలు వైపుగా, అలాగే ఉత్తరాంధ్ర, మధ్య కోస్తా, దక్షిణ కోస్తాలో పలు చోట్ల భారీ వర్షాలు ఇటు కడప పరిసర ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశాలు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ఒకసారి మనం జిల్లాల వారీగా చూసుకుంటే ఇటు ముఖ్యంగా కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, కడప జిల్లాలో, రాయలసీమలో భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షాలు మనకి రానున్న 48 గంటల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే అనంతపురం జిల్లాతో పాటుగా మనకి సత్యసాయి జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే ఇటు అన్నమయ్య జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. చల్లటి వాతావరణం అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్గా రాయలసీమ మొత్తం మీద మనకి కర్నూలు కానీ, అలాగే ఇటు నందికొట్కూరు ప్రాంతం కానీ, శ్రీశైలం పరిసర ప్రాంతాలు, ఆళ్ళగడ్డ, నంద్యాల, అలాగే పొద్దుటూరు పరిసర ప్రాంతాలు, అలాగే కడప పరిసర ప్రాంతాలు కానీ, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, డోన్, బనగానపల్లి, బేతంచెర్ల, అలాగే పత్తికొండ పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల విస్తారంగా వర్షాలు భారీగా నమోదయ్యే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ముఖ్యంగా ప్రకాశం జిల్లాలోని ఏదైతే తెలంగాణకి ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో ఇప్పటికే నిన్నటి నుంచి భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. వచ్చే 48 గంటలు కూడా మోస్తారు నుండి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. కొంచెం ఒకటి రెండు ప్రాంతాల్లో తీవ్రంగా వర్షాలు ఉంటాయి. అలాగే ఏదైతే మనకి సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. అలాగే నెల్లూరు జిల్లాలో కూడా మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉండొచ్చు. అలాగే పల్నాడు జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు వచ్చే 48 గంటలు నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే గుంటూరు జిల్లాలో కూడా మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఇటు పల్నాడు జిల్లాతో పాటుగా గుంటూరు జిల్లాలో మంచి వర్షాలు ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉంటే, బాపట్ల జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఇటు ఎన్టీఆర్ జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు వచ్చే 48 గంటల్లో వాయుగుండం ప్రభావంతో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కృష్ణా జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఏలూరు జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా తెలంగాణకి ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో నాన్ స్టాప్గా ముసురు వాతావరణంతో కూడిన వర్షాలు ఇటు ఏలూరు జిల్లాలోని అనేక ప్రాంతాల్లో ఉండబోతుంది. అలాగే ఇటు తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కోనసీమ, అలాగే కాకినాడ జిల్లాల్లో మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే ఇటు మనకి ఏదైతే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూడటానికి రానున్న 48 గంటల్లో ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఏపీ, తెలంగాణ ప్రజలు అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా రాయలసీమలోని కర్నూలు, నంద్యాల, కడప వైపుగా భారీ వర్షాలు వచ్చే 48 గంటల పాటు దంచి కొట్టబోతున్నాయి. అలాగే ఇటు ఒంగోలు కానీ, అలాగే ముఖ్యంగా విజయవాడ, గుంటూరు, ఏలూరు, విశాఖ, కాకినాడ, విజయనగరం, శ్రీకాకుళం తదితర సిటీస్లో కూడా మనకి భారీ వర్షాలు పలు నగరాల్లో కూడా మనకి రానున్న 48 గంటల్లో ఈ వాయుగుండం ప్రభావంతో నమోదయ్యే అవకాశం ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే హైదరాబాద్ నగర ప్రజలందరినీ కూడా మనం 2 వారాల నుంచి హెచ్చరించాం. ఆ విధంగానే మనకి సూర్యుడి జాడ గత 48 గంటలుగా లేదు. మరొక 48 గంటల పాటు సూర్యుడి జాడ హైదరాబాద్ నగరంలో ఉండే అవకాశం చాలా తక్కువగా ఉంది. ఈ రోజు కూడా భారీ వర్షాలు హైదరాబాద్ నగరంలో కొనసాగుతున్నాయి. మరొక 48 గంటల పాటు హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు, 1-2 ప్రాంతాల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. నగర ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి, అలర్ట్గా ఉండండి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట్, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, సారీ నిజామాబాద్, అలాగే ఇటు మెదక్తో పాటుగా హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, అలాగే ఈ జిల్లాలో మనకి భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. 1-2 చోట్ల తీవ్రమైన వర్షాలు కూడా చూడటానికి రానున్న 48 గంటల్లో అయితే ఉంది. అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాద్ ఈ జిల్లాల్లో మనకి మోస్తారు నుండి భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షాలు కూడా ఉండబోతున్నాయి. ఆల్రెడీ ప్రస్తుతం ఖమ్మం వైపుగా కానీ రామగుండం వైపుగా, అలాగే సిద్దిపేట పరిసర ప్రాంతాలు, భూపాలపల్లి ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు మొదలయ్యాయి. ఈ వర్షాలు మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా మరికొద్ది గంటల్లో విస్తరించబోతున్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మరికొద్ది సేపట్లో ఇంకా వర్షాల తీవ్రత పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఏదైతే మనం అంచనా వేసామో ఆ విధంగానే అల్పపీడనం ఏర్పడటం జరిగింది. 25వ తారీఖున అది బలపడి వాయుగుండంగా మారుతుంది. అలాగే ఇది రేపటికి 27న తీరాన్ని తాకపోతుందని చెప్పాము. ఆ విధంగానే మనకి తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఉన్నాయి. దీని ప్రభావంతో మనం చూసుకుంటే మరొక 48 గంటల పాటు తెలుగు రాష్ట్రాల్లో చల్లటి వాతావరణంతో, ముసురు వాతావరణంతో, అలాగే ఈదురు గాలులతో కూడిన నాన్ స్టాప్ వర్షాలతో కూడిన అప్పుడప్పుడు భారీ వర్షాలతో కూడిన కొన్ని ప్రాంతాలతో కంప్లీట్గా వరదలతో కూడిన వర్షాన్ని మనం మరొక 48 గంటల పాటు చూసే అవకాశం అయితే అధికంగా ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.